Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఆనియన్ పరోటా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా, పిల్లల లంచ్ బాక్స్లోకైనా, నైట్ డిన్నర్లోకైనా ప్రిపేర్ చేసి పెట్టి చూడండి. చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ పిల్లలతో సహా తింటారు. ముఖ్యంగా గోధుమ పిండితో చేసాం కాబట్టి హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ అండ్ హెల్తీ ఆనియన్ పరోటాను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేయండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా పిండికి చక్కగా పట్టించుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మనం రెగ్యులర్గా చపాతీకి ఏ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకుంటామో అంతే కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేయండి. పిండిని ఒక టూ త్రీ మినిట్స్ అయినా నీట్ చేసుకోండి. ఇలా నీట్ చేసిన తర్వాత మూత పెట్టి టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. ఈలోపు స్టఫింగ్ ప్రిపరేషన్ చూద్దాం. దీనికోసం ఒక బౌల్లోకి పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. ఎంత వీలైతే అంత సన్నగా చేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు వేయించిన ధనియాల పొడి, అర టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని వేసుకొని ఉల్లిపాయల్లో కలిసేలా కలపండి. మరీ గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపితే ముద్దలా అవుతుంది. ఇలా విడివిడిగా ఉండేటట్టే కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు స్టఫింగ్ పెడితే బయటకు రాకుండా ముద్దలా ఉండడం కోసం శనగపిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం అంత కొత్తిమీరని యాడ్ చేసి కలిపి పక్కన పెట్టేయండి. ఈలోపు పిండి చక్కగా నానుతుంది కదా, నానిన పిండిని తీసి ఇలా టూ త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న పూరీలా ప్రెస్ చేసుకుంటూ మధ్యలో స్టఫింగ్ పెట్టి ఎక్కడ కూడా స్టఫింగ్ బయటకు రాకుండా కంప్లీట్గా క్లోజ్ చేయండి. క్లోజ్ చేసిన తర్వాత ఇలా ఫ్లోర్ పైన గోధుమ పిండిని చల్లుకుంటూ మనం చపాతీల కన్నా మందంగా ప్రిపేర్ చేసుకోవాలి. రెండు చపాతీలు కలిసి ఎంత మందంగా ఉంటుందో అంత మందంగా ప్రిపేర్ చేయండి. అయితే మరీ గట్టిగా ప్రెస్ చేస్తూ రోల్ చేస్తే స్టఫింగ్ బయటకు వస్తుంది. కొద్దిగా పూరీ సైజ్ రోల్ చేసిన తర్వాత దీనిపైన కలోంజీ సీడ్స్, కొంచెం అంత కొత్తిమీర ఉంటే వేయండి, లేదంటే మామూలుగా కూడా చేసుకోవచ్చు. ఈ ఇలా చేసిన తర్వాత వేడి వేడి పెనం పైన వేసుకుంటూ అటు ఇటు ఆయిల్ని అప్లై చేస్తూ రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత తీసేసేయండి. కొంతమంది నెయ్యి ఇష్టం ఉంటే నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు. ఇదే మాదిరిగా అన్ని పరోటాలను ప్రిపేర్ చేయండి. స్టఫింగ్ బయటకు రాకుండా కంప్లీట్గా కవర్ చేసుకుంటూ ఇలా క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసిన తర్వాత ఫ్లోర్ పైన కానీ చపాతీ పీట పైన కానీ గోధుమ పిండిని చల్లుకుంటూ కొంచెం మందంగానే రోల్ చేయండి. అయితే చపాతీ కర్రతో గట్టిగా ప్రెస్ చేస్తే లోపల ఉన్న స్టఫింగ్ బయటకు వస్తుంది కాబట్టి నెమ్మదిగా రోల్ చేయండి. మీకు ఇష్టం ఉంటేనే కలోంజీ సీడ్స్ కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకోండి. తినేటప్పుడు కూడా ఆ కలోంజీ సీడ్స్ ఫ్లేవర్స్ చాలా బాగుంటుంది. ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేయండి. తర్వాత ఇలా పరాటా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వేడివేడి పెనం పైన వేసుకుంటూ అటు ఇటు నెయ్యిని రాసుకుంటూ లేదా ఆయిల్ని అప్లై చేసుకుంటూ రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని వేడివేడిగా టేస్ట్ చేయండి. ఈ పరాటాలకు సైడ్ డిష్గా కర్రీస్, చట్నీస్ అలాంటిది ఏమీ లేకుండా ఉత్తది తిన్నా చాలా బాగుంటుంది. ఇందులో కారము, ఉప్పు, గరం మసాలా వేసాం కదా, ఆ ఫ్లేవర్తో లేదంటే ఇలా పెరుగులో నంచుకొని తిన్నా చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా పిల్లలకు లంచ్ బాక్స్లోకి ఎప్పుడూ రొటీన్గా ఒకే రకంగా కాకుండా ఇలా పరాటాలు పెట్టారంటే ఒకటికి నాలుగు మరీ తింటారు. నైట్ డిన్నర్లోకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి.